3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పట్టుకొని కాళ్ళల్లో పోదామని. ఒరేయ్ రావురో రెంకన్నా ఈతకల్లు రావురో రెంకన్నా,
రావురో రెంకన్న ఈత కళ్ళు రావు రావు రావురో రెంకన్న
ఏయ్ రావురో రెంకన్నా ఈతకల్లు రావు రావు రావురో రెంకన్నా,
రావురో రెంకన్న ఈత కళ్ళు రావు రావు రావురో రెంకన్న
ఏయ్ ఈతకల్లు తాగుదాం ఇల్లునే అమ్ముదాము, ఏయ్ ఈత కళ్ళు తాగుదాం ఇల్లునే అమ్ముదాము, ఏయ్ తాటి కళ్ళు తాగుదాం తమ్ముడి పిల్లలు అమ్ముదాము, ఏ ఈత కళ్ళు తాగుదాము ఇల్లునే అమ్ముదాము, తాటి కళ్ళు తాగుదాము తమ్ముడి పిల్లలు అమ్ముదాము, ఆకులల్లో తాగుదాము అన్న పిల్లలు అమ్ముదాము.
ఈత కళ్ళు రావు ఇల్లులే అమ్ముదాం ఈత కళ్ళు రావు ఇల్లులే అమ్ముదాం తాటి కళ్ళు రావు తమ్ముడి పిల్లలు అమ్ముదాం చల్ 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 రావురో రెంకన్న ఈత కళ్ళు రావు రావు రావురో రెంకన్న
ఏ రావురో రెంకన్నా ఈత కళ్ళు తాగుదాము రావురో రెంకన్నా.
రావురో రెంకన్న ఈత కళ్ళు రావు రావు రావురో రెంకన్న.
అని గిది తాగితే ఉన్నదిరా ఇంతేస్తే అంత అడి
ఆ ఆ
అరే
అడి
అడిగాదు
అది కాదురా, అడి
గదే పిచ్చి గాడిది అంత అడి
అలురా, అడి అడి ఉన్నదా అలరా, అడియే కాదు.
బడి బడి ఉన్నది అన్నారు, బాగా బడి ఉన్నదిరా.
బడి బడి అవు నాకు అలసరు ఉన్నదిరా.
ఇది పనిచేయదు. గొంతుకల ఓంగరే సుఖేత సూర్వనాలే పానం,
సుఖ అంటే అబ్బా ఇక్కడ ఓహో కదా, సరే పోదాం.
గొంతుకల వరంగానే సర్కు అనాలే. ఇక పోదాం రమ్మన్నారు. అందరు ఏకమయ్యి సారా కొట్టుకాడికి వచ్చారు. వారి సారా సారమ్మ సారా నా ప్రాణమై సారా,
సారా సారమ్మ సారా నా ప్రాణమై తీరమ్మ సారా
సారమ్మ సారా నా ప్రాణమై సారా.
సారా సారమ్మ సారా నా ప్రాణమై తీరమ్మ సారా
నువ్వు లేకుంటేనే సారా ఇక చిన్నవాయనంటుంది సారా,
నువ్వు లేకుంటే సారా నీ చిన్నవాయనంటుంది సారా
ఏ నువ్వు లేకుంటేనే సారా ఇక చిన్నవాయనంటుంది సారా,
ఇక నువ్వు లేకుంటేనే సారా నీ చిన్నవాయనంటుంది సారా
ఏ నిన్ను దాగి వండుకుంటే సారా ఇక కుక్కలచ్చి ఉత్తవోజలేరా,
నిన్ను వండుకుంటే సారా నీ కుక్కలచ్చి ఉత్సవతలేరా
ఏ నిన్ను దాగి వండుకుంటే సారా ఇక కుక్కలచ్చి ఉత్తవోజలేరా.
నిన్ను వండుకుంటే సారా నీ కుక్కలచ్చి ఉత్సవతలేరా
ఓయ్ అవ్వ నీకు దండవే సారగిలాస, ఓ సారగిలాస, తల్లి నీకు దండవే సారగిలాస, కూడమ్మ గిలాస.
నీకు దండవే సారగిలాస ఓ సారగిలాస తల్లి నీకు దండవే సారగిలాస చూడమ్మ గిలాస
ఓయ్ అవ్వ నీకు దండవే సారగిలాస, ఓ సారగిలాస, తల్లి నీకు దండవే సారగిలాస, కూడమ్మ గిలాస.
అమ్మ నీకు దండవే సారగిలాస ఓ సారగిలాస తల్లి నీకు దండవే సారగిలాస చూడమ్మ గిలాస
ఓరి ఒక్కటే సుకుంటేను ఒకరొకరు రెండేసుకుంటేను రోమాలు లేతాయి, మూడేసుకుంటేను ముచ్చటే తాయి, నాలుగేసుకుంటేను నడవనే రాదాయే, ఐదేసుకుంటేను ఆనందమాయే.
చెయ్యా వాసన నాలుగే నడకన్నా నడవరాదు
సారా సారమ్మ సారా, నా ప్రాణమైతీవమ్మ సారా.
నా ప్రాణమైంది అమ్మ సారా.
సారా సారమ్మ సారా, నా ప్రాణమైతీవమ్మ సారా.
అరే బామ్మరిది
అరే అన్నయ్య, నేను బామ్మర్దని ఎట్లా అవుతాను?
ఓషికి
మన ఇద్దరు అన్నదమ్ములం అవుతాం.
అవడ్రాడు చెప్పినోడు.
అరే మనం కులం ఒక్కటి, మనం ఒక్కలం కాదు, కులం ఒక్కటి అయినప్పుడు నేను దండగాని నేను తమ్ముణ్ణి.
అరే నువ్వు గిక్క నుంచి లోతీరు, గిక్క నుంచి లోతీరురా.
అయితే ఇలా రెండు భాగాలు ఉన్నాయా?
ఈ నుంచి ఇటు బామ్మరిది, ఇటు నుంచి ఇటు అన్నగానివిరా పిచ్చిగాడిది.
మాకు అట్లా ఎందుకు?
ఆ
అరే బామ్మరిది
అరే అన్నయ్య, నువ్వు గట్లా
అన్నవాడు అన్నవాడురా పిచ్చిగాడిది.
ఆ ఆ
Useless fellow, dirty nonsense.
విదేశ్ అంటే ఏనా?
ఆ
అరే నేను ఎవర్రా?
ఎవరు నువ్వు? మనిషి నువ్వు.
ఎవరు? రే నేను గవర్నమెంట్ మనిషినిరా.
ఓయ్, ఎవరు నువ్వు?
ఆ
గవర్నమెంట్ మనిషి ఎట్లా?
రే గవర్నమెంట్ మనిషిని ఎట్లా అంటానా?
ఆ ఆ
నేను తాగిన కళ్ళెవదిరా.
గవర్నమెంట్.
నా దగ్గర తాగి బండి వేసుకొని పోతే నోట్లో పై పెట్టేటోడు ఎవర్రా?
గవర్నమెంట్ వాడే.
పోలీసు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళేనా? కేసు రాసి పంపితే కోర్టు పోతే కోర్టులో పైన తీసుకునేవర్రా?
గవర్నమెంట్ వాడే.
నన్ను తీసుకుపోయి జైలు ఎత్తా జైలు వద్దురా.
గవర్నమెంట్దే.
ఆ జైల్లో పెట్టే ఫుడ్ వద్దురా.
గవర్నమెంట్దే.
ఆ ఫుడ్ నేను తిన్నా కాబట్టి నేను గవర్నమెంట్ మనిషినిరా.
నువ్వు గవర్నమెంట్ మనిషివే.
అరే పిచ్చిగాడి ఊకు బే బామ్మది ఎవర్రా?
ఏ నేను ఊగుతాను, నువ్వే ఊగుతాను. నువ్వు
చల్ గాడిది భూమి తిరుగుతాందా?
ఏ నువ్వే తిరుగుతాను.
రే నీకు మంచి పద్యం చెప్తా విను.
ఏం పద్యం అది?
సరదాగిన వాడు సహదేవుని కొడుకు, బీరు దాగిన వాడు భీముని కొడుకు, విస్కి దాగిన వాడు విష్ణుమూర్తి కొడుకు, రమ్ము దాగిన వాడు రాముని కొడుకు, గుడుంబ దాగిన వాడు గురుమూర్తి కొడుకు, ఏమి దాగని వాడు ఎడ్డి ముండ కొడుకురా.
వా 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 వా.
సార తాగితే స్వర్గం పోతాం, ఏమి తాగపోతే యమలోకం పోతాం రా పిచ్చి గాడిదా
గల్ల చెప్పు, గల్ల చెప్పు.
అని ఆ జాయుడు బాగా బీరు బరండి తాగిండు. ఇక ఇంటికి పోతానని లోగిళ్ళ బేటికి ఇక చంపన్నారు వాడు వస్తున్నాడు.
అయ్యో రామ రామ రామ,
ఏ చంపన్నారు వాడు వస్తున్నాడు.
అయ్యో రామ రామ రామ, రామ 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 రామ.
రాయుడు చంపన్న చూడు ఎక్కడల్లా పోతా ఉన్నాడు. లోపడేడు విద్యలున్నాయి, ఇక లోలంపు మేడలున్నాయి, మేడలా బేటీ కాట, ఇక మిద్దెలా బేటీ కాట. ఇక చంపన్న వస్తా ఉన్నాడు. మరి ఏమని మాట్లాడు మాట్లాడంటున్నారు.
ఏమని మాట్లాడే మాట్లాడుతున్నాడు?
ఏ ఏమని మాట్లాడాలి మాట్లాడుతున్నారు, ఓ ఏమని జ్ఞానం జ్ఞానం అంటున్నారు.
జ్ఞానం అంటున్నాడు.
ఓ జాయిన్ సంపద చూడు ఓ దేవుడు,
సంపన్నుడే ఓ దేవుడు,
ఏమంటావు కాబట్టి నారాయణ.
ఏమంట వరకు పట్టే నారాయణ.
ఏ గుమ్మి కాడికి వచ్చినారు వచ్చినారు,
గుమ్మికాడికి వచ్చినాడు వచ్చినాడు,
వారు గుమ్మి కాడికి వచ్చినారు వచ్చినారు.
గుమ్మికాడికి వచ్చినాడు వచ్చినాడు.
ఆ యొక్క జానడు మీసాల వాడు జాయుడు చంపన్న ఎన్ని రోజులు ఈ గుమ్మి కింద సప్పట్లు పెట్టి పుచ్చగాలో ఆడుకోవాలి. బాయిల నీళ్లను మోటార్ అయితే రోజు వస్తుంది, ఒక్కసారి తోడుకున్నట్టయితే మొత్తం బయటికి వస్తాయి. ఈ చప్పట్లు కొట్టి అడుగుడెందుకు? ఆగో గుమ్మి మీద మెత్తున్నది, మెత్తి తీసి మెత్తి లోపల గుమ్మిలో ఎంత ధర ఉంటే గంత ధర తీసుకుంటానా అని మెత్తి కాడికి వచ్చినాడు వచ్చినాడు.
మెత్తికాడికి వచ్చినాడు వచ్చినాడు,
ఏ గుమ్మి మెత్తినాట ఓ దేవుడు,
గుమ్మి మెత్తినాడా ఓ దేవుడు.
ఏ ఆ మెత్తి తీయబట్టే తీయబట్టే
ఆ మెత్తి తీయబట్టే తీయబట్టే.
గుమ్మి మెత్తి తీసిండు. గుమ్మిల బంగారం ఏపాటు ఉన్నదా అని అంగవరి చూస్తున్నాడు జాయుడు గప్పన్నో.
జంపిగా ఎంత పని చేసిరా కొంపను.
రామ.
అవలాలక్కలాల ఆలకించేస్తాను. మరి భగవంతుని దీవనాయే అడుక్కుంటేనే వస్తుంది. అతి కాపచ్చిన కొంపలకు చేతు అంటారు. మరి నాయన్న మొత్తం తోడుకుంటాను మెత్తెప్పుడు తీసిరు నా గుమ్మి లోపల ఏం కనబడతలేదమ్మో. అయ్యో నా ఉత్తరే గుమ్మి కనబడుతున్నది ఓ రోజులారా. భగవంతా నా అహంకారం పాడుగాను, నా గర్వం గంగమ్మ కొట్ట. ఎంత పని ఎత్తి భగవంతా సప్పట్టు కొట్టి అనుకున్న నాడు సారెడు వరాలు పడేది. ఆగో నేను మెత్తి తీసి చూస్తే ఏమి లేదు, సప్పట్లు కొట్టినా ఏ వత్తలేదు, తలకాయ కొట్టుకున్నా ఏ వత్తలేదు, తలకాయ బండ కొట్టుకున్నా ఏం పడతలేదు. ఓ భగవంతా నేనేమి చేసుడు, నేనెందుకు ఓదుడాని. ఆగో జాయుడు చంపన్న ఏమి చేస్తున్నాడో అయ్యా. ఇచ్చిన కాడికే మహాభాగ్యం అనుకోవాలి. ఆగో పుట్టెడు ఆయన తీసుకొచ్చి నెత్తి మీద పోసుకుంటే పుట్టెడు శరీరానికి అంటుతుందా, ఎంత అంటున్నావు గంతే అంటున్నది. ఆ భగవంతుడు చెప్పినట్టు ఆ దోష తీసుకున్నా అయిపో. ఆగో అప్పుడు భగవంతుడు చూసే వారి సంపద నీకెంత గర్వంతం వచ్చింది, సిరి సంపదలు వస్తే నీ కళ్ళకు ఆ యొక్క నెత్తికి కళ్ళు వచ్చినాయి. ఇక సిరి సంపదలు ఉండద్దు అన్నట్టుగా భగవంతుడు అర్థం చూపెడితే జాయుడు జంపన్నది నా దినావింత దినావింత నారాయణ,
నారాయణ
ఓ దినావింత దినావింత నారాయణ,
నారాయణ.
ఓ రాజ్యం వల్ల లగ్గం వచ్చే ఓ దేవుడు,
ఓ దేవుడు,
ఓ దేశం వల్ల లగ్గం వచ్చే నారాయణ,
వల్ల దక్కబట్టే నారాయణ.
నా ఎండి బంగారం అంటాను ఓ దేవుడు,
ఎండి బంగారం అంట ఓ దేవుడు,
ఈ ధనము ధాన్యము కాదు ఓ దేవుడు.
ధనము ధాన్యము కాదు ఓ దేవుడు.
ఎండి బంగారం తగ్గుతున్నది, ధనము తగ్గుతున్నది, ధాన్యం తగ్గుతుంది.
ఆ
మరి ఇప్పటికప్పటికి చూడుంది అమలాల అక్కలార అలకించేది తల్లులాల రోజొక్క రౌతు తీసి గుట్ట మీద ఎత్తే గుట్టలే పెరుగుతాయి.
లీలావతి ఆ
రోజొక్క రౌతు తీసినట్టయితే గుట్టలే తగ్గిపోతాయట.
ఆ
జాయుడు జంపన్నది ఎండి లేకుండా పోతున్నది, బంగారం లేకుండా పోతున్నది, ధనం లేకుండా పోతున్నది, ధాన్యం లేకుండా పోతున్నది.
ఆ
వల్ల వల్ల జంపన్నారా జంపన్నారు
వల్ల వల్ల జంపన్నారా జంపన్నరు
వారు అలా పొయ్యబట్టను దేవుడు.
రామో దేవుడు,
నేను ఎవరు అయ్యని పాపం అన్నా వలారో
ఎవరే పాపం అన్నా ఎవరారో
వారి నేనల్ల చేసిన లోకులారో
చేసినారా లోకులారో,
నా ధనవంతం అయినా నీ నారాయణ,
నారాయణ పోయినాదే నారాయణ,
నా ధాన్యవంతం అయినా నీ ఓ దేవుడు,
నా ధాన్యమంతా పోయినాదే ఓ దేవుడు,
నా ఎప్పటి సిప్పన్నగాను ఓ దేవుడు,
ఎప్పటి సిప్పన్న కాదే ఓ దేవుడు.
ధనం బాయ ధాన్యం బాయ నా ఎప్పటి సిప్ప ఎరుగుల కచ్చ భగవంతా
ఆ
అని ఆ యొక్క జంపనేశుడు ఆగో పెన్న ముఖం మొగలు చూస్తాను, మొగలి ముఖం పెన్న చూస్తుంది.
ఆ ఆ
ఆగో తిందామంటే తిండికి లేకుండా అయ్యే కాలం వచ్చింది, ఉందామంటే ఇల్లు లేకుండా అయ్యే కాలం వచ్చింది.
ఆ.